550 రూపాయల శారీ 375 రూపాయలుగానండి. సాటిన్ బార్డర్ వచ్చినటువంటి sarees. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి కలర్ కాంబినేషన్ స్నఫ్ కలర్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చి sari with blouse offer price 375 రూపాయలండి. ఇదిగోండి, ఇది పళ్ళు ప్యాటర్ను. శారీ మొత్తం కూడా మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే రావడం జరిగింది. బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ వచ్చేస్తుంది మేడం. నేను శారీ మొత్తం కూడా వ్యూ చూపిస్తున్నాను. ఎక్సలెంట్గా ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పెట్టుబడి శారీస్కైనా అలాగే గిఫ్ట్ పర్పస్ మనం పర్సనల్గా వాడటానికి కూడా చాలా బాగుంటాయి. బ్లౌజు మనకి టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చేసింది. వీటిలో నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. షాప్లో ఈ స్టాక్ అంతా అవైలబుల్గా ఉంది. వీడియో కాల్ ద్వారా ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మేడం, నేను కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఇక్కడ వేస్తున్నాను. కావలసిన వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. 250 రూపాయల నుంచే మన దగ్గర ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి సాటిన్ బార్డర్ అయితే మనకు ఆఫర్లో 550 రూపాయలు. ఇదిగోండి, 550 రూపాయలు 375 రూపాయలు మనం స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. కలర్స్ చూస్తున్నారు కదా, ప్యాటర్న్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. వీటితో పాటు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా వెరైటీస్ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. బ్లౌజ్ పీసెస్, బండిల్స్, అలాగే మీకు కలంకారీ బ్లౌజ్ బిట్స్ లూజ్గా కూడా ఇస్తున్నాము. ఆ ఐటమ్ కూడా నేను ఇదే వీడియోలో షేర్ చేస్తాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మీకు నోటిఫికేషన్స్ అనేది వస్తాయి. ప్రతిరోజు మనం చేసేటటువంటి వీడియోలు వీడియో రిలీజ్ అయిన వెంటనే కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ రెడీమేడ్ బ్లౌజులు L XL 100 rupees అండి ఆఫర్ ప్రైస్.
చూసేద్దాం.
మంచి ఆఫరు. స్ట్రెచబుల్, మనకి స్ట్రెచబుల్ హోజరీ క్లాత్ అయితే వస్తుంది. నా బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అన్నీ కూడా ఇవేనమాట. నేను కొన్ని కలర్స్ ప్యాటర్న్స్ అయితే చూపిస్తాను. ఇదిగోండి బాందిని ప్యాటర్ను. ఇది XXL అయితే 125 రూపాయలు. ఏంటా 100 రూపాయలు చెప్పేసి 125 రూపాయలు చూపిస్తున్నాడు అనుకోవద్దండి. XXL 125 రూపాయలు, L XL 100 rupees. మనకి ఆఫర్ ప్రైస్లో ఉంది కాబట్టి ఈ కాస్ట్ అని మీ అందరికీ తెలుసు. మార్కెట్ ప్రైస్ ఇది 225 రూపాయలు. ఇప్పుడు నేను ఇంకా XL చూపిస్తాను చూడండి. 100 రూపాయలు. XL అయితే 100 రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మెయిన్ డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. ఏ శారీకైనా కూడా మనకి పేరప్ చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి colours. Mustard yellow, maroon, red, navy blue, black, magenta pink, orange, ఇలా అన్ని రకాల మెయిన్ కలర్స్ అయితే వచ్చేస్తాయి. వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లీఫ్ గ్రీను, లక్స్ గ్రీను కావాలి అని అన్న వాళ్ళు నేను కొన్ని శాంపిల్కి మాత్రమే చూపించాను. నా బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఏనండి. వీటితో పాటు ఇంకొక ప్యాటర్న్ ఉంది. నేను ఇది కూడా 100 రూపాయలే. మీకు ఒకటి ఓపెన్ చేస్తాను. అలాగే క్వాలిటీ అయితే హోజరీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆఫర్ ప్రైస్లో మనకి 100 రూపీస్. ఇదిగోండి మేడం, ఈ విధంగా మనకి ఉంటుందన్నమాట. రౌండ్ నెక్ ఇచ్చాడు, రౌండ్ నెక్ స్ట్రెచబుల్ అనమాట. ఎల్ సైజు ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. షాప్లో ఎవరైనా విజిట్ చేస్తే 100 రూపాయల్లోనే ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది. హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చేసింది. టూ సైడ్స్ కూడా మనకి జకార్డ్ అనేది రావడం జరిగింది. ఇది బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడు. అలాగే బ్లౌజ్ పీసెస్ మీకు 350 రూపాయల బండిల్ అనేది ఉంటుంది. ఇది 1 మీటర్ మెజర్మెంట్తో వస్తుంది. 2x2 quality అంటాము, కానీ 2x1 అండి. లైనింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎవరైనా పెట్టుబడి కావాలంటే ఈ విధంగా మన దగ్గర బండిల్స్ ఉంటాయి. కలంకారీ బ్లౌజ్ బిట్స్ కూడా బండిల్స్ ఉంటాయి. వీటితో పాటు మిర్రర్ వర్క్ బ్లౌజ్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. 325 రూపాయలు. ఇవి సింగిల్ పీస్ అయినా మీకు ఇస్తామండి. మీకు బండిల్స్ నేను ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను, సింగిల్స్ బ్లౌజెస్ ఇవ్వట్లేదండి అని. రాబోయేది ఫెస్టివల్ సీజను, అందరూ కూడా అడుగుతున్నారు, సార్ మీ దగ్గర sarees కి వస్తున్నాము, మ్యాచింగ్ పర్పస్ కలిసిని తీసుకుంటాము ఇవ్వండి అని అంటే కాస్ట్లీ బ్లౌజ్ పీసెస్ 150 రూపాయలు, 100 రూపాయల నుంచి 150 రూపాయలు, 200, 300 రూపాయలు వాల్యుబుల్ అయితే నేను సింగిల్గా ఇస్తాను. అలా తక్కువ ఈ 35 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు అయితే బండిల్ ఖచ్చితంగా తీసుకోవాలండి. వీటిలో కూడా చూడండి, ఫుల్ మనకి రియల్ మిర్రర్ కాదు, రేకు మిర్రర్ అనమాట, కానీ చాలా గ్రాండ్గా ఉంటుంది. 325 రూపాయలు ఒక మీటరు. వీటిలోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే మేడం, అలాగే కంప్యూటర్ వర్కు, మగ్గం వర్కు రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా రంగోలీ సిల్క్ మీద బ్లౌజెస్ వచ్చినాయి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, హ్యాండ్స్కి అయితే హెవీ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం కూడా హ్యాండ్స్కి వర్క్ వచ్చేసి బ్లౌజ్లో ఈ విధంగా బుటా వచ్చేస్తుంది. 350 రూపాయలండి. ఎవరికైనా సరే చక్కగా కాస్ట్లీ sarees కి గ్రాండ్గా ఉండటం కోసం కావాలి అని అంటే ఇవి సింగిల్ పీస్ ఇస్తాము. బండిల్స్తో పాటు ఇవి కూడా సింగిల్గా ఇస్తున్నాము. ఇదిగోండి, నేను కొన్ని అయితే ఐడియాకి కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. చాలా ప్యాటర్న్స్ వస్తాయండి. ఎవరైనా కావాలి అని అంటే పెట్టుబడులకి విజిట్ చేయండి. అలాగే వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా కూడా మీకు కావాలంటే స్లాట్ బుక్ చేసుకోండి. ముందుగానే మీకు కావాల్సినటువంటి వెరైటీ ఏంటి అనేది text message or voice message పెట్టేసి వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకోండి. నేను కొన్ని అయితే చూపించాను, ఇంకా బోలెడన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి. వీటితో పాటు కలంకారీ ప్యాటర్న్తో వచ్చినటువంటి blouse pieces, ruby blouse pieces, మీకు మిక్స్డ్ కాటన్ 80% కాటన్ నుండి 20% స్పన్ మిక్స్, మీటరు 65 రూపాయలు హోల్సేల్ ప్రైస్. సింగిల్ పీసెస్ అయితే లేవండి. అలాంటి ఎన్నో వెరైటీలు బండిల్స్లో ఉన్నాయి. ప్రస్తుతం అయితే మనం ఈ కలెక్షన్ మాత్రమే చూపించాం, కానీ ఇంకా వెరైటీలు ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూసారు, ప్యూర్ కాటన్ sarees. నేను రెగ్యులర్గా మన దగ్గర వచ్చినటువంటి కాటన్ sarees అన్నీ లైవ్లో చూపిస్తున్నాను. ప్రతిరోజు 8 గంటలకి లైవ్ కూడా ఉంటుంది. లైవ్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు సిల్కీ ప్రింట్స్, చాలా స్మాల్ ప్రింట్ అయితే మనకి కామన్గా గోల్డ్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసి బార్డర్ అయితే షిబోరి ప్యాటర్న్ కాన్సెప్ట్తో మనకి బార్డర్ అయితే వచ్చేసింది. నేను ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు ప్యాటర్ను, అలాగే శారీ మొత్తం కూడా ఈ సిల్కీ ప్రింట్ చూడండి, స్మాల్ ఫ్లవర్ చక్కగా బార్డర్ ఇచ్చాడు. ఈ బార్డర్కి పేరప్గా మనకి బ్లౌజ్ కూడా పేరప్ ఈ విధంగా చేశాడు. అంటే బార్డర్లో యూజ్ చేసినటువంటి డిజైనే మనకి బ్లౌజ్గా రావటం జరిగింది. ఇప్పుడు నేను చూపించబోతున్నటువంటి ప్రతి ఒక్క శారీలో శారీ కలర్ కామన్గా ఉంటుంది, బార్డర్ కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. బార్డర్ ఏదైతే ఉంటుందో అదే మనకి పళ్ళు బ్లౌజ్. ఇప్పుడు ఈ శారీ చూశారు కదా మేడం, ఇది పళ్ళు వచ్చింది, బార్డరు సేమ్ ఈ కాన్సెప్ట్కి దగ్గరగా మనకి పేరప్ అనేది బ్లౌజ్ ఈ విధంగా చేశాడు. నేను కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను, అన్నీ కూడా క్యాట్లాగు మనకి sarees. ఇదిగోండి బార్డర్ లక్స్ గ్రీన్, మనకి బ్లౌజ్ కూడా ఇక్కడ క్యాట్లాగ్లో చూపించిన విధంగా బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందన్నమాట. కామన్గా గోల్డ్ కలర్ అనేది స్నఫ్ మిక్స్తో ఇచ్చేసాడు. లక్స్ గ్రీన్ తర్వాత rust colour, royal blue, Rama green, brinjal colour, maroon colour and pista green. చూసారు కదా మేడం, అన్నీ కూడా టోటల్ 8 కలర్స్ అనేది మనకి వచ్చేసినాయి. ఈ 8 కలర్స్ కూడా బార్డర్ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మలాయ్ కాటన్ sarees చాలా స్టాక్ వచ్చింది. 650 రూపాయల నుంచి మనకి malai cotton sarees super duper patterns వచ్చినాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ ఐటమ్ కూడా చూపిస్తాను. మీకు కావలసినటువంటి వెరైటీ ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏ వెరైటీ కావాలి అని అన్నా కూడా కామెంట్ బాక్స్లో పెట్టినట్టయితే నేను చేయబోయేటటువంటి వీడియోలో ఆ కలెక్షన్ అనేది నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. వెంకటగిరి sarees మేడం, చాలా బాగా మంచి కలెక్షన్ అవుతుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీకి సంబంధించినటువంటి కలెక్షనే. 550 రూపాయలు, 450 రూపాయల నుంచి మన దగ్గర ఉంటాయి అన్నమాట. 2000 రూపాయల రేంజ్ వరకు ఉంటాయి. నేను ఈ వీడియోలో 550 రూపాయలకి సంబంధించినటువంటి ఒక ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాను. చాలా బాగుంటాయి. పైగా వెంకటగిరి sarees ఏంటంటే పెద్దవాళ్ళ sarees కాబట్టి అన్నీ కూడా డార్క్ కలర్స్ వస్తాయి. లైట్ కలర్స్, పెస్టల్ కలర్స్ వేరే ఐటెంలో వస్తాయి. పెద్దవాళ్ళ sarees ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్సీ కలర్స్ అడుగుతున్నారు. అది నేను నెక్స్ట్ వీడియోలో ఫ్యాన్సీ కలర్స్తో వచ్చినటువంటి ఐటెం కూడా నేను వీడియో చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చినాయి చూపిస్తున్నాను. ఏది కూడా బ్లౌజ్ రాదు. నేను చూపించబోతున్నటువంటి వెరైటీలో 550 రూపాయలు మనకి కడ్డీ బార్డర్ వచ్చింది.
కలర్ కాంబినేషన్
అన్ని మెయిన్ కలర్స్ ఏనండి, చాలా చాలా బాగుంటాయి. నేను కలర్స్ అన్నీ కూడా ఇలా పెడుతున్నాను. ఎవరికైనా కావాలి అని అంటే టిక్ చేసి మీరు వాట్సాప్ నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్ ద్వారా మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ పర్చేజింగ్ చేసుకోవచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. మీకు ఏ ఐటెం కావాలి అని అన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఆ వీడియో కాల్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఇండియా షిప్పింగ్ ఒకటైనా రెండైనా 50 రూపాయలు. మీకు స్క్రీన్ మీద డీటెయిల్స్ కూడా ఇచ్చాను కదా. ఎనీ 3 ఐటమ్స్ తీసుకుంటే మీరు నైటీస్ అవ్వచ్చు, sarees అవ్వచ్చు, బెడ్షీట్స్ అవ్వచ్చు, ఏదైనా సరే 1000 మీరు 3 ఐటమ్స్ కనుక తీసుకున్నట్టయితే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. చూడండి, అన్నీ కూడా మెయిన్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కడ్డీ బార్డర్ వచ్చేసింది. అలాగే విత్ బ్లౌజు హ్యాండ్లూమ్ sarees వచ్చినటువంటి ఐటమ్ కూడా 1000 ప్లస్లో ఉన్నాయి. అలాగే మీకు ఏ వెరైటీ కావాలన్నా కామెంట్ బాక్స్లో మీకు ఈ వెరైటీ కావాలని చెప్తున్నట్టయితే నేను నెక్స్ట్ వీడియోలో ఆ ఐటమ్ చేయడానికి ట్రై చేస్తాను, మన దగ్గర ఆ వెరైటీ ఉంటే. ఇక నెక్స్ట్ కలెక్షన్ halfsareesets కూడా నేను ఇప్పుడు స్పెషల్ ఆఫరు 1450 రూపాయలు, 1500 రూపాయలు మార్కెట్ ప్రైస్ ఉండేటటువంటి వెరైటీ 1000 రూపాయలకి ఇస్తున్నాను.
చూసేద్దాం.
ఈ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అన్నీ కూడా halfsareesets కలెక్షనేనండి. ప్రతిదీ కూడా మార్కెట్ కంటే మన దగ్గర పీస్కి 200 రూపాయల నుంచి 1000 రూపాయలు వేరియేషన్తో అయితే ఉంటుంది. నేను ధర్మవరం పట్టు బ్రొకెట్ లాగా ఉండేటటువంటి halfsareesets అయితే చూపిస్తున్నాను.
ముందుగా
చాలా బాగుంటాయి. ఒరిజినల్ కాస్టు 1500 రూపాయలు, ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో 1000 రూపాయలండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ కానీ మీకు ఇన్సైడ్ యూజ్ చేసేటటువంటి మెటీరియల్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి, గ్రీన్ కలర్ కాంబినేషన్తో పిస్తా గ్రీను మనకి హాఫ్ శారీ సెట్ అయితే ఇచ్చేసాడు. దీనికి సంబంధించినటువంటి బ్లౌజు అన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను చూడండి. లైనింగ్ ఇచ్చేసాడు, అలాగే బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. చక్కగా మనకి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. బ్యాక్ సైడ్ can can ఇచ్చాడు చూడండి, ఫోల్డ్ అవ్వకుండా ఉండటం కోసం can can ఇచ్చాడు విత్ లైనింగ్ చక్కగా. దీనికి సంబంధించినటువంటి ఓని బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్ కాంబినేషన్తో మనకి ఓని కూడా ఇచ్చేసాడు చూడండి. ఓని కూడా నేను ఓపెన్ చేస్తున్నాను. టూ సైడ్స్ కూడా పళ్ళు వచ్చేసింది చూడండి. ఇక్కడ మనకి ఇటు సైడు పళ్ళు వచ్చింది, అలాగే ఇక్కడ కూడా పళ్ళు రావటం జరిగింది. మొత్తం ఓని మొత్తం కూడా డైమండ్ షేప్లో సిల్వర్ వీవింగ్, టూ సైడ్స్ border ఇచ్చేసి పైపింగ్ బార్డర్ కూడా ఇచ్చేసాడు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, 1000 రూపాయలు మేడం. చాలా చాలా బాగుంటాయి. దీనికి బెల్ట్ కూడా ఇచ్చాడు, వడ్డానం టైప్లో ఉండేటటువంటి బెల్ట్ కూడా ఇచ్చాడు. ఇందులో ఉండేటటువంటి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చక్కగా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. మీకు కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పర్చేసింగ్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్ ద్వారా కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. చూడండి మేడం, బ్లూ కలర్ కాంబినేషన్కి navy blue colour combination, belt కూడా నావీ బ్లూ వచ్చేసింది. బ్లౌజ్ ఇన్సైడ్ ఉంది మేడం. నేను ఓనీ కలర్ కాంబినేషన్ అయితే ఈ విధంగా చూపిస్తున్నాను. ఇక తర్వాత ఇది కూడా అంతే, బ్లూ కలర్ కాంబినేషనే, మనకి డిజైన్ అయితే చేంజ్ అయింది. ఓపెన్ చేసినటువంటి పిస్తా గ్రీన్ డిజైన్ అనమాట అది. ఇక నెక్స్ట్ ఇదిగోండి, పీచ్ కలర్ కాంబినేషన్కి maroon colour combination, peach colour కాంబినేషన్కి మెరూన్ కలరు బెల్ట్ ఓని. ఈ విధంగా మన దగ్గర నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అలాగే చిన్న పిల్లలు ప్రింటెడ్ హాఫ్ శారీ సెట్లు కూడా ఉన్నాయి. మీకు ఆ వెరైటీ కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ప్రతిరోజు లైవ్ అనేది కూడా 8 గంటలకి ఉంటుంది. లైవ్ని ఫాలో అవ్వాలనుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి. మన ఛానల్ మొదటిసారి వాచ్ చేస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ వస్తాయి. మన shop address, community link, Telegram channel link అన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి మీకు ఏ డౌట్ ఉన్నా వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.